Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నిషి, వైజయంతి, కేదార్, దాత్రి, సురేష్ అందరూ కౌశికి దగ్గరుండగా కౌశికి ఏడుస్తుండగా డాక్టర్ వచ్చి ఇలా అంటుంటుంది, ఆవిడ చాలా నీరసంగా ఉన్నారు, మీరందరూ ఆవిడని డిస్టర్బ్ చేయొద్దు, బయటికి వెళ్ళిపోండి అని అనగానే సురేష్ నేను కాసేపు కౌశికి దగ్గర ఉంటాను అని అంటూ ఉంటాడు. కాసేపు ఉండి వెళ్ళిపోండి సార్ అని అనగానే ఇక వైజయంతి పద అమ్మి వెళ్దాం అని అంటూ ఉంటుంది. ఇక నిషి, వైజయంతి బయటికి వెళ్తూ ఉండగా దాత్రి, కేదార్లు కూడా బయటికి వెళ్ళబోతూ ఉంటారు. అప్పుడు కౌశికి దాత్రి చేయిని పట్టుకొని ఆపేస్తుంది వెళ్ళకుండా. ఇక బయటికి వెళ్ళాక నిషి వాళ్ళిద్దరూ రావట్లేదేంటత్తయ్యా అని అడుగుతుండగా ఏమో అమ్మి నాకదే అర్థం కావట్లేదు అని వైజయంతి అంటూ ఉంటుంది. ఏదైనా గుడుకుటాని చేస్తున్నారేమో అని అంటుండగా సంతాప సభ పెట్టినట్టున్నారా ఆంటీ, ఏం కాదు మనం వెళ్ళి ఈ గుడ్ న్యూస్ని కాచీకి మావయ్యకి చెప్దాం పదండి అని అంటూ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కౌశికి దాత్రి చేయి పట్టుకుని thank you Dhatri, thank you, నన్ను నా బిడ్డని కాపాడినందుకు అని అనగానే ఇక కౌశికి చేని పట్టుకొని నేనున్నాను అని భరోసా ఇస్తూ ఉంటుంది దాత్రి. కేదార్కి కూడా thanks చెప్తూ ఉంటుంది కౌశికి. సురేష్ కౌశికిని షాకింగ్గా చూస్తుండగా అవును సురేష్, మన బిడ్డ బ్రతికే ఉంది, నాకు అబార్షన్ అవ్వలేదు, నేను క్షేమంగానే ఉన్నాను అని కౌశికి చెప్పగానే సురేష్ దాత్రి వైపు చూస్తాడు. దాత్రి అవును అన్నట్టు తల ఊపడంతో సురేష్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అసలు జరిగింది ఏంటంటే అని కౌశికి చెప్పబోతూ ఉంటుంది. డాక్టర్ ఆ మెడిసిన్ తీసుకురమ్మని ఇక ఒక స్లిప్ని కేదార్కి ఇవ్వగా దాత్రి కేదార్లు వెళ్ళి మెడికల్ షాప్లో మందులు తీసుకుంటూ ఉంటారు. దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది, కేదార్ నాకేదో తేడాగా ఉంది, ఇది యాక్సిడెంట్లా లేదు, కావాలనే ఎవరో వదినకి అబార్షన్ అవ్వడానికి ప్లాన్ చేసినట్టున్నారు అని అంటుండగా అవును దాత్రి, నాకు అదే భయంగా ఉంది, ఏం చేద్దామంటావు, వాళ్ళని ఎలా పట్టుకోవడం అని అంటుండగా వాళ్ళని పట్టుకోవడం కన్నా ముందు ఈ ఆపద నుండి వదినని కాపాడుకోవాలి, వదినకి రక్షణ లేదు అని నాకు అనిపిస్తుంది అని అంటూ అటువైపుగా వెళ్తున్న కౌశికి ట్రీట్మెంట్ చేసే డాక్టర్ని చూసి మేడం మేడం అని దాత్రి పిలుస్తుంది. ఏంటమ్మా అని అడగగానే ఇక దాత్రి డాక్టర్కి ఒక విషయం చెప్తుంది. అలాగే మీరు చెప్పినట్టే చెప్తాను, అదే నా బాధ్యత కూడా అని అంటూ ఇక దాత్రి చెప్పిన మాటలకి ఒప్పుకొని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే దాత్రి కేదార్లు నిషి వైజయంతి చూడకుండా కౌశికి దగ్గరికి వస్తారు. ఇక కౌశికి ఏడుస్తూ, నా బిడ్డ క్షేమంగానే ఉన్నాడా, నా బిడ్డకి ఏం కాలేదు కదా చెప్పు దాత్రి అని అడుగుతుండగా, అవును వదిన ఏం కాలేదు, మీరు మీ బిడ్డ క్షేమంగానే ఉన్నారు, మీరు చెట్టుకి తగిలినప్పుడు బిడ్డ పై భాగానికి దెబ్బ తగిలింది, అందుకే ప్రమాదం నుండి మీరు బయట పడ్డారే తప్ప ముప్పు అలాగే పొంచుంది వదిన అనగానే కౌశికి షాక్ అవుతుంది. ఇక కేదార్, అవునక్క ఇది ఏదో యాక్సిడెంట్లా లేదు, కావాలని ఎవరో చేసినట్టు అనిపిస్తుంది అని కేదార్ అంటూ ఉండగా కౌశికి నమ్మకుండా లేదు, అక్కడ నా ఇంటి మెంబర్స్ తప్ప ఎవరూ లేరు, నా రక్తమే నా బిడ్డని పోగొట్టేలా చేస్తుందంటే నేను నమ్మను, నా వల్ల కాదు అని అంటుంటుంది కౌశికి. వదిన మేము అనుమానిస్తున్నాం అంతే, మేము అదే నిజమని మీకు చెప్పట్లేదు, ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది, దీనికి వెనక కారణాలేంటి అని బయటికి వచ్చే వరకు కూడా మీకు అబార్షన్ అయిందని అందరినీ నమ్మించడమే బెటర్ అని నాకు అనిపిస్తుంది అని దాత్రి అనగానే కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. అవునక్క, బిడ్డని కాపాడుకోవాలన్నా నువ్వు క్షేమంగా ఉండాలన్నా ఇదే కరెక్ట్ అని నాకు అనిపిస్తుందక్క అని అని కేదార్ అంటుండగా, లేదు నేను నా కుటుంబం కోసమే బ్రతుకుతున్నాను, ఇలా చేస్తారు అంటే నేను నమ్మలేను అని కౌశికి అంటుంటుంది. వదిన అది అబద్ధం కావచ్చు, నిజమని మేము నిరూపించలేకపోవచ్చు, అది అబద్ధమైతే తర్వాత అందరికీ ఆ విషయం చెప్దాం వదిన అని అంటుండగా అలాగే అంటుంది కౌశికి. కౌశికి కూడా అబద్ధం ఆడిస్తుంది తనకి అబార్షన్ అయినట్టు నిషి వైజయంతి ముందు. ఇక మళ్ళీ దాత్రి చేతులని పట్టుకొని, నా రక్తమే నన్ను చంపాలని చూసింది, నాకు అబార్షన్ అయ్యేలా చేయాలని చూసిందంటే నమ్మలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు దాత్రి అని అంటుండగా, ఇక మీ నమ్మకమే నిజం కావచ్చు వదిన, మా అనుమానమే అబద్ధం కావచ్చు, కానీ కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండడం మేలు అని దాత్రి అంటూ ఉంటుంది. మనమందరం కలిసి వదినకి అబార్షన్ అయినట్టే అందరి ముందు నటించాలి, కాస్తన్ని రోజులు ప్రమాదం తప్పే వరకు అని అంటుండగా అలాగే అంటుంది కౌశికి సురేష్. ఇక అందరూ కలిసి ఇంటికి బయలుదేరుతారు. సుధాకర్ ఎదురుగా వచ్చి కౌశికిని కిందికి దించుతూ, అయ్యో తల్లి నీకెంత ప్రమాదం జరిగింది, అసలు నీకు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అని బాధపడుతూ ఉంటాడు. ఏమైందక్క, ఏమన్నారు డాక్టర్ అని కాచి కూడా అడుగుతుండగా, రెండు వారాలు రెస్ట్ తీసుకోమన్నారు అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక ఆగండి వదిన అని అంటూ దాత్రి వెళ్ళి ఎర్ర నీళ్ళతో దిష్టి తీస్తూ ఉంటుంది. ఇక అది చూసి నిషి వైజయంతి నవ్వుకుంటూ ఉంటారు. ఇక దాత్రి కేదార్లు సుధాకర్ మాధురి కలిసి కౌశికిని లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళందరూ గ్యాంగ్లా వెళ్తూ ఉండగా ఇక మనం కదా గ్యాంగ్లా వెళ్ళాల్సింది, వాళ్ళెందుకు అలా వెళ్తున్నారు, ఏదైనా గుడి కుటుంని చేస్తున్నారంటారా అని వైజయంతి అంటుండగా ఇక నిషి ఇలా అనేస్తుంది, మనం కార్కి హ్యాండ్ బ్రేక్ తీసేసిన విషయం ఏదైనా తెలిసిందంటారా అని నిషి అనగానే నిషి అన్న మాటలు సుధాకర్ వినేస్తాడు. ఇక మళ్ళీ అక్కడికి వచ్చి నిలదీస్తూ ఉంటాడు, ఏమన్నావు అని అంటుండగా ఏమన్నాను మామయ్య అని నిషి ఏమీ తెలియనట్టే అంటుండగా ఏదో బ్రేక్ హ్యాండ్ బ్రేక్ అన్నావు అని అంటూ ఉంటాడు సుధాకర్. అవునా అలా అన్నానా అని నిషి నసుకుతూ ఉండగా అవును అదే అన్నావు, అందులో తప్పేముంది, ఎవరో కావాలనే హ్యాండ్ బ్రేక్ తీసి యాక్సిడెంట్ చెయ్యాలని చూసారని మనం మాట్లాడుకున్నాం కదా, అదే చెప్తున్నావు కదా అని వైజయంతి మాట మారుస్తూ ఉంటుంది. నాకు మరొకలా వినబడిందేంటి అని సుధాకర్ అడుగుతుండగా నీకు అలాగే వినబడుతుంది, మాపై నీకెప్పుడు అనుమానమే కదా అని అంటూ ఉంటుంది వైజయంతి. పద మినిషి అంటూ వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఇక రాత్రిపూట కౌశికి ఒంటరిగా కూర్చొని దాత్రి కేదార్లు చెప్పిన మాటలు నిషి వైజయంతి ప్రవర్తన గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ రాఖీ కట్టడానికి ఏర్పాట్లన్నీ చేసి దాత్రికి ఫోన్ చేసి ఒకసారి రూమ్కి రమ్మంటుంది. ఇక హాస్పిటల్లో ఉండగానే కేదార్ కౌశికి ధైర్యం ఇస్తూ ఉంటాడు. ఇక కౌశికి కేదార్ని ఇలా అంటూ ఉంటుంది, హాస్పిటల్లోనే నిన్ను చీకొట్టినా నిన్ను వద్దు పొమ్మన్నా కూడా నన్ను నా బిడ్డని కాపాడావు, నా నీ ప్రాణాలకి తెగించి నా బిడ్డ ప్రాణాలు కాపాడావు అని అంటుండగా ఇక కేదార్ ఇలా అంటుంటాడు, తోడబుట్టకపోయినా నువ్వు నాకు అమ్మతో సమానమక్క, నేనున్నాను, నా ప్రాణాలకి తెగించైనా నిన్ను కాపాడుకుంటానక్క అన్న కేదార్ మాటలు గుర్తొచ్చి కేదార్కి రాఖీ కట్టడానికి కౌశికి రూమ్కి పిలుస్తుంది. ఇక ఆ ఏర్పాట్లన్నీ చూసి దాత్రి కేదార్లు ఆశ్చర్యపోతూ ఏంటి వదినా అని అడుగుతూ ఉండగా రాఖీ కట్టడానికి పిలిచాను, ఆ రోజు రాఖీ కట్టే సందర్భం రాలేదు, కట్టలేకపోయాను, కానీ ఈ రోజు కన్నా మంచి రోజు నాకు ఇంకొకటి ఉంది అనిపించలేదు, రాఖీ కడదామని పిలిచాను. రాఖీ అంటే బంధం, ప్రేమ, బాధ్యత, రక్ష, ఇది కడదామనిపించింది అని అంటూ ఉండగా కేదార్ సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక కేదార్ని కూర్చోబెట్టి బొట్టు పెట్టి రాఖీ కట్టి స్వీట్ తినిపించి హారతిస్తూ ఉంటుంది కౌశికి. ఇక కేదార్ ఇలా అంటుంటాడు, మా అమ్మ తర్వాత నువ్వు నాకు రక్త సంబంధికులు అయిన మొదటి వ్యక్తి వక్క, నేను నీకు రక్షగా ఉంటాను ఎల్లప్పుడూ అని అంటూ సంతోషపడుతూ దాత్రి కేదార్లు రూమ్ నుండి బయటికి వస్తూ ఉండగా ఇంకా రైట్లు వెలుగుతున్నాయేంటి అని నిషి కిందికి చూస్తుంది. కౌశికి రూమ్ నుండి దాత్రి కేదార్లు బయటికి రావడం చూసిన నిషి ఇక కేదార్ని నిలదీస్తూ ఉంటుంది, అదేంటి అని.
అడుగుతూ ఉంటుంది నిషి. ఇక వైజయంతి యువరాజ్ కూడా అక్కడికి వస్తారు. ఏంటి అని అడుగుతూ ఉండగా చేయి చూపించమను అని నిషి అంటుంటుంది. కేదార్ చేయి చూపించగానే ఏంటది రాఖీలా ఉంది అని కాచి అడుగుతుండగా అవును రాఖీయే, మా స్కూల్లో ఒక పాప కేదార్కి రాఖీ కట్టింది అని అంటూ ఉండగా ఇది నిన్నో మొన్నో కట్టినలాగా లేదు, ఈరోజు కట్టినట్టే అనిపిస్తుంది, ఎవరు రాఖీ కట్టారు అని యువరాజ్ నిషి కలిసి కేదార్ని నిలదీస్తూ ఉంటారు. ఇక ఏం జరగనుంది? కౌశికి రాఖీ కట్టిందని తెలిసి యువరాజ్ ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.